జై సాయి మాస్టర్. నడిచే దేవుడు జగద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి శంకరాచార్య స్వామి. రచన సేకరణ శ్రీ నీలంరాజు వెంకటశేషయ్య. ప్రకాశకులు జనచైతన్య ఆధ్యాత్మిక కేంద్ర, హైదరాబాద్. కృతి సమర్పణ. జన్మజన్మాంతరాల సుకృతం పండి నాకీ పుట్టువులో కామకోటి జగద్గురు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి శ్రీ చరణుల చరణసేవ లభ్యమైంది. అట్టి జన్మను అనుగ్రహించిన నా జననీ జనకులు నీలంరాజు లక్ష్మమ్మ వెంకట సుబ్బయ్య పుణ్యదంపతులకు సభక్తికంగా ఈ నా కృతిని అంకితం చేస్తున్నాను. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. నీలంరాజు వెంకటశేషయ్య. కృతాంజలి. ఇది శ్రీ కంచి కామకోటి 68వ పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి శ్రీ చరణుల జీవిత చరిత్ర కాదు. 1959 నుండి 1969 వరకు 10 సంవత్సరాలు విజయవాడలో నేను ఆంధ్రప్రభ సంపాదక స్థానంలో ఉన్నప్పుడు శ్రీ కల్లూరి వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు గారు రచించిన శ్రీ చంద్రశేఖరేంద్రుల జీవిత చరిత్ర ప్రభలో ప్రకటించినాము. విశాఖ నామాంతరంలో శ్రీ MVBS Sharma గారు అరవం నుండి తెనిగించిన శ్రీ చరణుల ఉపన్యాస పరంపరను, కవిపుంగవులు శ్రీ కాటూరి వెంకటేశ్వరరావు గారు ఆంగ్లం నుంచి అనువదించిన స్వామి ప్రవచనాలను ప్రభలో వారం వారం ధారావాహికంగా ప్రచురించాము. ఆంధ్రప్రభలో వెలువడిన ఉపన్యాసాలన్నింటినీ జగద్గురు బోధలు అనే శీర్షికతో సాధన గ్రంథమండలి పక్షాన శ్రీ బులుసు సూర్యప్రకాశ శాస్త్రి గారు పుస్తక రూపంలో 10 సంవత్సరాలు పుటాలు ముద్రించి ఆంధ్రులకు అందజేశారు. అయితే మరి ఈ పుస్తకం విశేషమేమిటి? ఏ నా పురాకృత పుణ్యఫలమో 3 దశాబ్దాలకు పైగా పరతత్వ స్వరూపులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి శ్రీ చరణుల సేవాభాగ్యం నాకు లభ్యమైంది. శ్రీవారి చరణ సన్నిధిలో సంప్రాప్తమైన నా అనుభవాలకు, స్వామిని సందర్శించి స్వామితో మాటలాడే అవకాశం అబ్బినప్పుడు నా హృదయంలో పదిలపరుచుకున్న మధుర స్మృతులకు ఈ పుస్తకం ద్వారా అక్షర రూపం కల్పించడానికి ప్రయత్నించాను. ఆ విధంగా ఋషి రుణం తీర్చుకోగలనని భావిస్తున్నాను. నా వలనే స్వామి భక్తులైన మరికొందరు పెద్దల, మిత్రుల అనుభూతులను కూడా సేకరించి వాటిని ఈ పుస్తకంలో చేర్చాను. ఇదిగాక స్వామిని గురించి నాకు తెలిసినంతలో తెలుగులో మరెక్కడా వెలుగు చూడని నూతన విషయాలు కొన్ని ఈ పుస్తకంలో చోటు చేసుకున్నవి. ఉదాహరణకు 1947లో భారత రాజ్యాంగ రచన జరిగిన సందర్భంలో హిందూ మతానికి మన రాజ్యాంగంలో రక్షణ కల్పించే సంకల్పంతో శ్రీ చంద్రశేఖరేంద్ర సంయమీంద్రులు సల్పిన చరిత్రాత్మక కృషిని గురించి దేశంలో తెలిసిన వారెందరో లేరు.
ఆ విషయమై ప్రఖ్యాత వేద పండితుడు శ్రీ అగ్నిహోత్రం రామానుజ తాతాచారి గారి లేఖిని నుండి వెలువడిన ఇందలి వ్యాసం విజ్ఞ ప్రపంచానికి కనువిప్పు. పూర్వం ఒకప్పుడు యావత్ ప్రపంచంలో వేదమతమే వ్యాపించి ఉండేది అనటానికి అపూర్వమైన అనేక ఆధారాలు నెలకొల్పుతూ 1931లో స్వామివారు చేసిన మహోపన్యాసం స్వామి పరిశోధనా పరిణతకు నిదర్శనం. వీటన్నింటినీ మించి రమారమి 60 సంవత్సరాలకు పూర్వం 1927లో మహాత్మా గాంధీ కామకోటి శంకరాచార్యుల మధ్య జరిగిన రహస్య సంభాషణ వివరాలు, స్వామిని గురించి గాంధీజీ తన ఆశ్రమవాసులకు తెలియజేసిన అభిప్రాయాలు ప్రప్రథమంగా ఈ పుస్తకం ద్వారానే లోకానికి వెల్లడి కావడం ఒక విశేషం. స్వామిని గురించి ఇక ఇంచుమించు ఈ పుస్తకం పుటలన్నింటిలో సర్వధర్మ స్వరూపులుగా, ఆర్తరక్షకులుగా, విజ్ఞాన భాస్కరులుగా మనకు సాక్షాత్కరించే స్వామిని గురించి, వారి లోక సంగ్రహ చర్యలను గురించి నాలుగు మాటలు. ఆదిశంకర భగవత్పాదులు నెలకొల్పిన కామకోటి పీఠ పరంపరలో 68వ ఆచార్య పురుషులుగా జగత్ప్రసిద్ధిగాంచిన శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి శ్రీచరణులు విద్యార్థి దశలోనే సన్యసించి అచిరకాలంలో వేద శాస్త్ర పురాణాదులను పుక్కిటపట్టారు. దేశ విదేశాలకు చెందిన 17 భాషలను అభ్యసించారు. ప్రాచీన విద్యలు, నవీన కళలు పెక్కింటిలో సర్వంకష ప్రతిభను సాధించారు. దేశమంతటా వేద పాఠశాలలు నెలకొల్పి వేదాధ్యయనాన్ని ప్రోత్సహించారు. ఆలయ మంటపాలనెన్నింటినో నిర్మించారు. ధర్మ సంవర్ధనమే లక్ష్యంగా 20 సంవత్సరాలు పాదచారం చేస్తూ యావత్ భారతం పర్యటించారు. హిందూ మత సంరక్షణకు, వివిధ శాఖలకు చెందిన హిందూ మతావలంబుల సమైక్యతకు అద్వితీయమైన కృషి చేశారు. ఎల్లడలా ధర్మ సంస్థలను, సేవా సంఘాలను వెలయింపజేశారు. వీటన్నింటితో పాటు మఠం పరిపాలన చేపట్టింది మొదలు నేటి వరకు జాతి, కుల, మత వివక్ష లేకుండా అనవరతం ఎందరి కష్టసుఖాలను విచారిస్తున్నారో, ఎందరు భక్తులను అనుగ్రహిస్తున్నారో, ఉపదేశాలు ఎందరికి చేస్తున్నారో, ఎందరికి జ్ఞానభిక్ష పెడుతున్నారో వారి సంఖ్య అంచనా కట్టలేము. స్వామి జీవిత చరిత్ర తెలిసిన వారికి 2000 సంవత్సరాల కిందట దక్షిణ భారతంలో జన్మించి అవైదిక మతాలను ఖండించి అనేక దివ్యశక్తులను ప్రదర్శించిన ఆదిశంకరులే తిరిగి నేడు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతులుగా అవతరించారని పండిట్ మదన్ మోహన్ మాలవ్య వంటి ప్రముఖులు అనేకులు చేసిన ప్రశంసలు అతిశయోక్తులు కావని రూఢీ కాగలదు.
ఒక విమర్శ పోతే స్వామిని సందర్శించే భక్తుల విషయమై విద్యాధికులు అనబడు వారిలో కొందరు చేసే విమర్శ ఒకటున్నది. నిత్యం స్వామిని సందర్శించే ప్రజలు ఇహ సంబంధమైన కోరికలతో, సంసార బాధలతో స్వామిని ఆశ్రయిస్తారే గాని పారమార్థిక చింతతో ఆయనను సందర్శించే వారెందరూ అని వారి శంక. నిర్దాక్షిణ్యమైన ఈ విమర్శ వెలుబుచ్చే బుద్ధిమంతులు భగవద్గీతలో కృష్ణ భగవానుడు ఆర్తో జిజ్ఞాసురర్ధార్థి జ్ఞానీచ అంటూ ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్ధార్థులు, జ్ఞానులు ఈ నాలుగు తరగతులకు చెందిన వారంతా నా భక్తులేనని చెప్పిన మాటలు విస్మరిస్తున్నారు. ఇహ జీవితంలో వాటిల్లే కష్టాలను ఎదుర్కొనలేక ఈశ్వర విభూతి స్వామిలో సంపన్నమై ఉన్నదని, స్వామికి నివేదించుకుంటే తమ కష్టాలు గట్టెక్కుతాయనే విశ్వాసంతో ఆయనను దర్శించడం దోషమా? స్వామిని ఆశ్రయించడం వల్ల వారి బాధలు నివారణ అయితే అంతకంటే కోరదగినదేమున్నది? ఇంకో విశేషం, ఐహిక వాంఛలతో స్వామిని ఆశ్రయించి స్వామి అనుగ్రహమనే ఆధ్యాత్మిక వ్యూహంలో ఒక్కసారి చిక్కుకున్న వ్యక్తి పవిత్రతానిదానమైన స్వామి తపఃప్రభావం నుండి సులభంగా తప్పించుకోలేడు. అతని గురుభక్తి దైవభక్తిగా పరిణమిస్తుంది. అతని హృదయం భగవద్వాసనావాసితమవుతుంది. అటు పిమ్మట భక్తుడు వదిలినా భగవంతుడు అతన్ని వదలడు. భక్తుడెందుజనిన భరతెంతు వెనువెంట. స్వామిచే ప్రభావితులైన ఎందరో నాస్తికులు ఆస్తికులైనారు. భ్రష్టాచారులు శిష్టాచారులుగా, ధనికులు దానశీలురుగా, విద్యావంతులు వినయ సంపన్నులుగా, లుబ్ధులు గుణలుబ్ధులుగా, భక్తులు పరమభక్తులుగా మారిన వారున్నారు. అట్టి భక్తుల చరిత్రలను దిజ్మాత్రంగా ఈ పుస్తకంలో చూడవచ్చు. స్వామి ఆర్తత్రాణ పరాయణము, అకారణ కారుణికత్వము ప్రసాదించే మహత్తర ఫలితమిది. భక్తులను అనుగ్రహించడంలో స్వామి అవలంబించే మార్గాలు పలు విధాలు. అవి ఆయా వ్యక్తుల తరతమ భేదంపైన, వారి సంస్కార బలంపైన ఆధారపడి ఉంటాయి. కొందరికి అనుష్ఠానం, కొందరికి మంత్రోపదేశం, కొందరికి సాక్షాత్ దర్శనం, మరికొందరికి దర్శనంతో సైతం పని లేకుండా స్వప్నంలోనే అనుగ్రహం. విభూతులు, సిద్ధులు. తన దివ్య విభూతుల ద్వారా స్వామి ఆశ్రితుల భక్తిని, విశ్వాసాన్ని బలపరుస్తారు. వారు మరింత భగవదన్ముఖులవుతారు. ఈ మహిమలు, విభూతులు స్వార్థానికి కావు, స్వాతిశయ ప్రకటనకు కావు. లోక సంగ్రహమే వాటి ముఖ్యోద్దేశం.
ఈ అతీంద్రియ అప్రాకృతిక శక్తులను గురించి ప్రజలలో కొన్ని అపోహలున్నవి. మతం పేరుతో ప్రజలను మోసగించి క్షుద్రశక్తులను కొన్నింటిని ప్రదర్శించి అమాయక ప్రజను మభ్యపెట్టే వేషధారులు సంఘంలో కొందరుండడమే అందుకు ముఖ్య హేతువు. అయితే అట్టి వంచకులు వేషధారులు ఏ రంగంలో లేరు? వైద్యమా, వాణిజ్యమా, రాజకీయమా, ప్రభుత్వ రంగమా, కలుషితం కానిదేది? దురదృష్టవశాత్తు ఆధ్యాత్మిక రంగంలో కూడా నేడు సద్వర్తనము అసద్వర్తనము రెండింటికీ తావున్నది. విభూతి పెట్టుకున్న వారంతా వేదవిధులు కానట్టే గురువులందరూ గుణవంతులు కారు. గురువులనబడే వారిలో శిష్య చిత్తాపహరులు కొందరైతే శిష్య విత్తాపహరులు మరికొందరుండవచ్చు. అంత మాత్రాన మతాన్ని వెలివేయగలమా? ఆధ్యాత్మిక విద్యలను అణిమాది సిద్ధులను గర్హించదగునా? ఆధ్యాత్మిక నాగరికత పాశ్చాత్య విద్యా ప్రభావం చేత నేటి యువతరం హృదయంలో అవిశ్వాసమొక్కటే రాజ్యమేలుతున్నది. ప్రాచీనము భారతీయము వారికి పరిత్యాజ్యం. విజాతీయము వైజ్ఞానికము పరమ ప్రమాణం. విజ్ఞాన శాస్త్ర పరిశోధనలు ఆధునిక మానవ సుఖ జీవనానికి తోడ్పడిన మాట కాదనలేము. అయినా అదే జీవిత పరమావధి కాదు కదా విజ్ఞాన శాస్త్రం. విజ్ఞాన శాస్త్రమే జీవిత సర్వస్వం అనుకునే యువజనులు పంచేంద్రియాల పరిమిత శక్తిని గుర్తించరు. విజ్ఞాన శాస్త్రంలో విప్లవకరమైన మార్పులు అనేకం వచ్చాయని, విజ్ఞాన శాస్త్రానికి అందని అంతుబట్టని క్షేత్రాలు ఎన్నో ఉన్నాయని, న్యూటన్ నుంచి నేటి వరకు ఎన్నో వైజ్ఞానిక సిద్ధాంతాలు తలకిందులైనాయని వీరు గమనించలేరు. భారతదేశపు అమూల్య వారసత్వం అనే ఆంగ్ల వ్యాసమాలలో సుప్రసిద్ధ న్యాయశాస్త్ర పారంగతుడు శ్రీ ఎన్ఏ ఫాల్కీవాలా వ్రాసిన మాటలు చూడండి. జీవితమంతా ఒక పరిశోధనాలయంలో చేసిన కృషి కంటే, యావజ్జీవితం ఒక గ్రంథాలయంలో చేసిన పఠన కంటే ఒక యోగివర్యుని అనుభవం ఎక్కువ ఫలితం ఇస్తుంది. ఈ విశ్వరహస్యాన్ని ఇంతవరకు వైజ్ఞానికులెవరూ కనిపెట్టలేదు. బహుశా ఇంక ముందు కూడా కనుగొనబోరు అన్నది వైజ్ఞానిక ప్రపంచం ఏకగ్రీవంగా అంగీకరించిన సత్యం. ప్రగతిపూర్వకంగా ఇంతవరకు సాధించిన విజ్ఞానం యావత్తూ ఐన్స్టీన్ మాటలలో ఒక దుర్గ్రాహ్య పరిస్థితి నుంచి వేరొక దుర్గ్రాహ్య పరిస్థితికి పయనించడమే. ఇందుకు విజ్ఞానలోకం దిగ్భ్రమ చెందింది. హతాశుడైన ఎడిసన్ మహాశయుడు దేనిని గురించి గాని నూటికి ఒక్క వంతు కాదు, కోటికి ఒక్క వంతు కూడా మనకు తెలియదు బాబో అని ఆక్రోశించాడు. క్వాంటం ఫిజిక్స్లో మహాజ్ఞాని వెర్నర్ హీసన్బర్గ్ తన స్వీయ చరిత్రలో ఇలా అంటాడు: అణుక్షేత్రంలో మనం అడుగుపెట్టినప్పుడు దేశకాలావధులకు లోనైన ప్రపంచం అక్కడ శూన్యం.
చూడగా చూడగా ఈ విశ్వమంతా ఒక మహోన్నత భావనగా తోస్తుందే గాని బ్రహ్మాండమైన యంత్రంగా గోచరించదు అని విస్తుపోతాడు సర్ జేమ్స్ జీన్స్. బ్రహ్మం సత్యం జగన్మిథ్య అనే సూత్రానికి దగ్గరగా వస్తున్నారా వైజ్ఞానికులు? వైజ్ఞానిక విద్యలను అభ్యసించి తమకు మతంతో పనిలేదని మతాన్ని తృణప్రాయంగా పరిగణించే భారత యువకులు పాశ్చాత్య దేశాల నుండి గుణపాఠం నేర్చుకోవాలి. పాశ్చాత్యులు ఇదివరకే ఇట్టి అనుభవాలకు లోనై ఇప్పుడు వాటి నుంచి తిరోగమిస్తున్నారు. పై వాక్యాలు వ్రాసింది ఏ భారతీయుడో కాదు, పాల్ బ్రంటన్ అనే ప్రసిద్ధ ఆంగ్ల పత్రికా రచయిత. తత్వాన్వేషి శంకున పోసిననే గాని తీర్థం కాదన్నట్టు పాశ్చాత్యులెవరైనా చెప్పిన గాని మన వారి దృష్టిని ఆకర్షించదు. ఆధ్యాత్మిక శక్తులపైన అణిమాది సిద్ధులపైన విశ్వాసం లేని భౌతికవాదులకు కనువిప్పు కావచ్చుననే నమ్మకంతో అతీంద్రియ శక్తులకు సంబంధించిన కొన్ని సంఘటనలను ఈ పుస్తకంలో ఉదహరించాను. ఇవి ప్రాజ్ఞులైన వారు ప్రత్యక్షంగా కళ్లతో చూచినవి గాని కట్టుకథలు కావు. అరవింద వివేకానందులు. అప్పటికీ సంశయాత్ములు ఎవరైనా ఉంటే వారి ఉపయోగం కోసం ఆధునికులలో ఆధునికులు, ప్రాచ్య పాశ్చాత్య విజ్ఞాన వారాసిని ఆపోసనం పట్టిన ఇరువురు మహనీయులు శ్రీ అరవిందయోగి, స్వామి వివేకానందుల అభిప్రాయాలను ఇక్కడ పొందుపరుస్తున్నాను. విభూతులను గురించి శ్రీ అరవిందయోగి తన శిష్యుడు దిలీప్ కుమార్ రాయ్కి ఇలా వ్రాశారు. సిద్ధులు, విభూతులు మొదలగు అప్రాకృతిక శక్తులు ముమ్మాటికి సత్యమే. అందుకు తిరుగులేని ఆధారాలున్నవి. ఆ మహిమలను ప్రదర్శించడం సర్వత్రా హానికరం కాదు. అయితే వాటిని ప్రదర్శించే వ్యక్తిపైన, అతడు సాధించదలచిన ప్రయోజనం పైన వారి మంచి చెడ్డలు ఆధారపడి ఉంటాయి. పరమయోగులు ఇట్టి అలౌకిక శక్తులను ప్రదర్శించరాదనేది ఒక విధమైన ఛాందసం. బ్రహ్మనిష్ఠుడైన యోగికి సిద్ధించే శక్తులు సాధారణమైనవి కావు. కవిత్వం చెప్పవద్దని, కావ్యాలు వ్రాయవద్దని కాళిదాసు, షేక్స్పియర్లను వారించడం ఎంత అవిచారితమో, స్వాభావికమైన తమ దివ్యశక్తులను ప్రదర్శించరాదని మహాయోగులపై ఆంక్షలు విధించడం కూడా అంత అవివేకమే. అతీంద్రియ శక్తులు సామాన్యులకు అతీతమైనవిగా తోచవచ్చు, కానీ యోగి సత్తములకు, మహాభక్తులకు మాత్రం అలా కాదు. ఒకప్పుడు కేవల హేతువాదిగా ఉండి శ్రీరామకృష్ణ పరమహంసచే ప్రభావితుడైన పిమ్మట మహాజ్ఞాని అయి తన వాగ్విభవంతో యావత్ ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన స్వామి వివేకానందుడు భారతదేశంలో యోగులను గురించి, వారి మహిమలను గురించి ఇలా అన్నాడు. యోగి పుంగవులు మానవులను ఉద్ధరించే మహనీయ మూర్తులు.
మహత్తరమైన వారి శక్తులు భౌతికవాదులకు మింగుడు పడవు. సామాన్యుల బాహ్య దృష్టికి కనిపించని అనేక లోకాలను గోచరింపజేసి ఈశ్వర సాక్షాత్కారానికి అవి దారి చూపుతాయి. స్వామిని గురించి నా అనుభవాలను వ్రాయడంలో అక్కడక్కడా నా రచన ఆత్మకథ ధోరణిలో సాగిన మాట కాదనను. 3 దశాబ్దాలకు విస్తరించిన నా అనుభవ వైశాల్యాన్ని చిత్రీకరించటానికి యత్నించేటప్పుడు ఆయా సందర్భాలకు సముచిత నేపథ్యాన్ని సమకూర్చడంలో అనివార్యంగా కొన్ని అతివ్యాప్తి, అవ్యాప్తి దోషాలు దొరలి ఉండవచ్చు. సహృదయులు మన్నింతురుగాక. నడిచే దేవుడు తెలుగు భక్తుల తలుపులు తట్టే వేళకు కంచి పరమాచార్యులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి శ్రీ చరణులు 96 వసంతాలు పూర్తి చేసి 97లో ప్రవేశించారు. ఈ స్వామి ఇలాగే లోక సంగ్రహం చేస్తూ రెండో షష్ఠి పూర్తి కూడా చూడాలని కాంక్షిద్దాము. ఈ పుస్తక ముద్రణకు శుద్ధప్రతిని తయారు చేయడంలో నాకు చేదోడు వాదోడై సర్వ విధాలా నాతో సహకరించిన ఆంధ్రప్రభ ఉపసంపాదకులు, భాషా విశారదులు శ్రీ కల్లూరి భాస్కరం గారికి, ముద్రణా వ్యాసంగంలో తనకున్న అనుభవమంతా వినియోగించి ఈ గ్రంథం అందంగా అచ్చుకావటానికి సహాయపడిన ఆయన సోదరుడు చిరంజీవి రామకృష్ణకు ఆయురారోగ్య భాగ్యాలు ప్రసాదించవలసిందిగా నా ఇలవేలుపు భద్రాద్రి సీతారామచంద్రుని ప్రార్థిస్తున్నాను. నీలంరాజు వెంకటశేషయ్య. జై సాయి మాస్టర్.